Hello friends, welcome to my channel. Today మనం సెవెంత్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే updates updated information, current affairs, job notifications అందించడం జరుగుతుంది. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే పాడి ఆక్వా రంగాలకు ఫసల్ బీమా. ఫసల్ బీమా యోజన అంటే మనందరికీ తెలిసిందే, ఇది కేంద్ర ప్రభుత్వ పథకము. ఇది పాత పథకమే, కాకపోతే ఇప్పుడు పాడి అలాగే ఆక్వా రంగాలకు కూడా ఈ పథకాన్ని విస్తరించ విస్తరింపచేయాలని కేంద్రం భావిస్తుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పిఎంఎఫ్బివైను కేంద్ర ప్రభుత్వం మరింత విస్తరించనుంది. ప్రకృతి వైపరీత్యాలు, తెగుళ్ల సమయంలో రైతులకు భరోసా కల్పించేలా అమలు చేస్తున్న ఈ పథకాన్ని పాడి, ఆక్వా రంగాలకు కూడా వర్తింపజేయాలని నిర్ణయించింది. ఏటా నాలుగు కోట్ల మంది రైతుల నమోదుతో పిఎంఎఫ్బివై ప్రపంచంలోనే అతిపెద్ద పంటల బీమా పథకంగా గుర్తింపు పొందింది. మొదట్లో తృణధాన్యాలు, పప్పుధాన్యాలు, నూనె గింజలు, వార్షిక వాణిజ్య పంటలకే వర్తించేది. అయితే ఈ పథకాన్ని పునర్వ్యవస్థీకరించి వాతావరణ ఆధారిత పంటల బీమా పథకంగా మార్చి మార్చడంతో ఉద్యాన అంటే పండ్లు, కూరగాయలు కూడా ఇందులో చేరాయి. పిఎంఎఫ్బివై అనేది ఫిబ్రవరి పద్దెనిమిది టూ థౌజండ్ సిక్స్టీన్త్న నరేంద్ర మోదీ ప్రారంభించారు. వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ద్వారా ఇది పనిచేస్తుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం చాలా ఇంపార్టెంట్. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకము. రైతులకు పంట నష్టం వాటిల్లినప్పుడు దానికి సంబంధించి బీమాను అందించడానికి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే సిల్క్ నానో జెల్ ఇంజెక్టర్కు పేటెంట్. మానవ శరీరంలోని నిర్దేశిత భాగాలకు ఔషధాలు సరఫరా చేసేందుకు తయారు చేసిన సిల్క్ నానో జెల్ ఇంజెక్టర్ పరికరానికి కేంద్ర ప్రభుత్వం పేటెంట్ను మంజూరు చేసింది. ఈ ఇంజెక్టర్ను ఒడిశాలోని బ్రహ్మపుర ఒడిశాలోని బ్రహ్మపుర బాంజా విహార్ బాంజా విహార్ విశ్వవిద్యాలయానికి చెందిన అసిస్టెంట్ ప్రొఫెసర్ పద్మలోచన్ హేంబ్రమ్ నేతృత్వంలో పరిశోధకులు అభివృద్ధి చేశారు. ప్రాణాంతక వ్యాధులైన క్యాన్సర్ తదితర రోగాల చికిత్సలో ఈ డివైస్ కీలక పాత్ర పోషించనుంది. సో నా సిల్క్ నానో జెల్ ఇంజెక్టర్కు పేటెంట్ ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం.
అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే మన్మోహన్ సింగ్కు పివి ఫౌండేషన్ అవార్డు. మాజీ ప్రధానమంత్రి P V Narasimha Rao memorial foundation economics అవార్డును మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు ప్రకటించారు. ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో ఫౌండేషన్ గౌరవ సలహాదారు, లోక్సత్తా వ్యవస్థాపక ఉపాధ్యక్షుడు రామచంద్రమూర్తి తదితరులు మన్మోహన్ సింగ్ సతీమణి గురుశరణ్ కౌర్కు ఈ అవార్డును అందించడం జరిగింది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే నౌరాదేహి పులుల అభయారణ్యం. ఇది ఎక్కడ ఉంది అంటే మధ్యప్రదేశ్లో ఉంది. ఇందులో సీతాకోక చిలుకలు స్వర్గ ఇది సీతాకోక చిలుకలకు స్వర్గధామంగా నిలుస్తుంది. దాదాపు ఇక్కడ నలభై రకాల సీతాకోక చిలుకలు ఉన్నాయి. ఇందులో పదిహేను రకాలు అరుదైనవిగా గుర్తించడం జరిగింది. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి లొకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నౌరాదేహి పులుల అభయారణ్యం ఎక్కడ ఉంది అంటే మధ్యప్రదేశ్. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే గ్రామాలకు కొత్త కోర్టులు. అన్యాయం జరిగినప్పుడు దూర ప్రాంతాల్లోని కోర్టులకు వెళ్ళలేక చాలామంది మౌనంగా ఉండిపోవాల్సి వస్తుంది. ఇలాంటి వారి కోసం కొత్త కోర్టులు ఏర్పాటు చేస్తున్నామని రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అభినంద్ కుమార్ షావాలి తెలపడం జరిగింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విజయసేను రెడ్డి జిల్లా ప్రధాన న్యాయమూర్తితో కలిసి సీనియర్ సివిల్ జడ్జి కోర్టును ప్రారంభించిన సందర్భంగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ టాపిక్ చూసినట్లయితే మహిళల ఆరోగ్యమే లక్ష్యంగా స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్. ఇంటింట నారీమణులు, మహిళలు బాగుంటేనే దేశం బాగుంటుందనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మగువలకు అన్ని రకాల వైద్య పరీక్షలు చేసేందుకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సిద్ధమైంది. ఈ నెల పదిహేడు నుంచి ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు గ్రామ స్థాయి నుంచి నగరాల వరకు అన్ని చోట్ల శిబిరాలు నిర్వహించేందుకు నిర్వహించేందుకు స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించనుంది. సో ఇది మహిళల కోసం ప్రత్యేకంగా వైద్య పరీక్షలు చేసేందుకు ఏర్పాటు చేసిన సరికొత్త కార్యక్రమం. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే పదమూడవ సైమా వేడుకలు. సైమా అవార్డులు సినిమాలకు సంబంధించింది ఇది. సో సినిమాలకు సంబంధించిన క్వశ్చన్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఎగ్జామ్స్లలో వస్తాయి. సైమా వేడుకలు South Indian International Movie Awards twenty twenty five ఈ వేడుకలు దుబాయ్లో జరిగాయి. తెలుగు, కన్నడ పరిశ్రమలకు ఫ్రైడే రోజు, తమిళ, మలయాళ చిత్రసీమలకు నిన్న శనివారం నాడు పురస్కారాలను ప్రదానం చేయడం జరిగింది. పుష్ప టూ అలాగే కల్కి చిత్రాలకు ఎక్కువ పురస్కారాలు వచ్చాయి.
పుష్ప టూకి గాను ఉత్తమ దర్శకుడిగా సుకుమార్, సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్, ఉత్తమ నేపథ్య గాయకుడిగా శంకర్ బాబు ఫీలింగ్స్ పాటకు అవార్డులు రావడం జరిగింది. అలాగే కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి గాను ఉత్తమ విలన్గా కమల్ హాసన్కు, ఉత్తమ సహాయ నటుడు అమితాబ్ బచ్చన్కు, ఉత్తమ సహాయ నటి అన్నాబేన్కు పురస్కారాలు వచ్చాయి. అలాగే ఉత్తమ నటుడు అల్లు అర్జున్కు పుష్ప టూ మూవీకి గాను, అలాగే ఉత్తమ నటి రష్మిక మందన పుష్ప టూ మూవీకి గాను, అలాగే ఉత్తమ చిత్ర విభాగం కల్కి two eight nine eight A D. Next critic విభాగంలో ఉత్తమ నటుడు తేజ సజ్జాకు హనుమాన్ మూవీకి గాను, ఉత్తమ నటి మీనాక్షి చౌదరి ఈ అవార్డులు రావడం జరిగింది. ఇది friends today seventh September twenty twenty ఫైవ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.